గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ కాటా ఆమ్రపాలి నగరంలోని పలు ప్రాంతాలను తనిఖీలు చేస్తూ అధికారులను, సిబ్బందిని యాక్టివ్ చేస్తున్నారని తెలుస్తుంది. కింది స్థాయిలోని సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించేందుకు జోనల్ స్థాయిలోని అందరూ తమ తమ పరిధిలోని పనులను చేస్తూ క్వాలిటీగా ఫలితాలు రాబట్టేందుకు కృషి చేయాలన్నారు. క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేస్తూ అందరూ సమిష్టిగా కృషి చేసి ఫలితాలను తీసుకురావాలని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో ఆమ్రపాలి అధికారులను దిశానిర్దేశం చేసినట్లుగా సమాచారం. ఇప్పటికే వర్షాలు వస్తున్నా వస్తున్నా అంటూ రోజు విడిచి రోజు దంచి కొడుతున్న వర్షాలతో రోడ్లన్నీ కూడా జలమయమై చెరువులా తలపిస్తున్నాయని, వాటితో కూడా రేపు రాబోయే రోజుల్లో సీజన్ వ్యాధులు, దోమల బెడద పొంచి ఉన్న విషయాన్ని గుర్తించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ట్యాక్స్ కలెక్షన్పై ప్రత్యేక ఫోకస్ పెట్టాలని కమిషనర్ ఆమ్రపాలి అధికారులు ఫోటోలతో పాటు నివేదికలు కూడా తన మొబైల్కు పంపాలని చెప్పారు.